Telugu Desam party social media వైఖరిపై ABN channel నిర్వహించిన చర్చలో ఆ ఛానల్ జర్నలిస్ట్ హోస్ట్ వెంకటకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. tdp కి నిజంగా సోషల్ మీడియా వింగ్ ఉందా, లేకపోతే ఉన్నా అది ఎంతవరకు ప్రభావవంతంగా పనిచేస్తుంది అనే ప్రశ్నను ఆయన లేవనెత్తారు. చంద్రబాబును tdp కి చెందిన గ్రూపుల్లోనే తీవ్ర స్థాయిలో విమర్శలు, అనుచిత వ్యాఖ్యలు చేయబడుతున్నా పార్టీ దీనిని పట్టించుకోవడం లేదని ఆయన ఎద్దేవా చేశారు. ఇటీవల tdp గ్రూపుల్లోనే పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ విమర్శలు సామాన్య కార్యకర్తల నుంచే కాకుండా కొన్ని స్థాయిలో ఉన్న నేతల నుంచే వస్తుండడం గమనార్హం. గుడ్డి విజనరీ, గుడ్డి అడ్మినిస్ట్రేషన్ అనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. అసలు tdp నాయకత్వం ఈ వ్యవహారాన్ని ఎలా చూస్తోంది, దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటుందో అనే ప్రశ్నలు వేడెక్కుతున్నాయి. సోషల్ మీడియాలో ప్రత్యర్థి పార్టీలు దాడులు చేయడం సహజమే, కానీ tdp కార్యకర్తలే తమ అధినేతను విమర్శించడం, పరువు తీయడం పార్టీకి ముప్పుగా మారింది. ఇప్పటికే tdp నాయకులు చెప్తున్న విధంగా పార్టీకి వ్యతిరేకంగా ఉండేవారు కూడా ఈ అంతర్గత అసంతృప్తిని మరింతగా రెచ్చగొడుతున్నారు. సోషల్ మీడియాలో సరిగ్గా స్పందించకపోతే ఇది మరింత తీవ్ర సమస్యగా మారే అవకాశం ఉంది. పార్టీకి ఇప్పటికీ నమ్మకమైన వర్గాలు ఉన్నప్పటికీ వారిలోనూ విస్తృత అసంతృప్తి ఉంది. కొన్ని వర్గాల్లో చంద్రబాబు నాయకత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నాయని తెలుస్తోంది. సోషల్ మీడియాలోనే ఇలా అయితే మైదానంలో ప్రజల మధ్య tdp నాయకులు వెళితే ఏమవుతుందోననే భయం వ్యక్తమవుతోంది. ప్రజలు నేరుగా తమ అసంతృప్తిని వ్యక్తం చేయగల పరిస్థితి ఏర్పడిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో tdp సోషల్ మీడియా వింగ్ మేల్కొని పార్టీకి వ్యతిరేకంగా నడుస్తున్న ప్రచారాన్ని అణచివేయాల్సిన అవసరం ఉంది. తమకున్న వనరులను సమర్థవంతంగా ఉపయోగించుకోవడం ద్వారా ఈ సమస్యను అదుపులోకి తెచ్చే మార్గాన్ని tdp ఆలోచించాల్సిన సమయం వచ్చింది. లేకపోతే దీని ప్రభావం పార్టీ భవిష్యత్తుపై పెద్ద ఎత్తున పడే ప్రమాదం ఉంది.